హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్తో పాటు వీరికి సంబంధించిన నామినేషన్ స్వీకరణతో పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ తేదీన నామినేషన్ వేయడం జరుగుతుంది, అలాగే దీనికి సంబంధించిన మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు ఈ నెల 18వ తేదీన నామినేషన్ వేసుకునే దానికి నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో ఈ నెల 21వ తేదీన తమ యొక్క సొంత నియోజకవర్గానికి చేరుకోబోతున్నట్లు, 2 రోజులు అక్కడే ఉండి తమ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలతో పాటు కార్యకర్తలతో సమావేశం కానున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ నెల 22వ తేదీన పులివెందుల్లో తమ యొక్క సంబంధించిన నామినేషన్ అంటే ఈ నెల 22వ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ వేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. నామినేషన్ వేసిన వెంటనే పులివెందులకు సంబంధించిన టోటల్ నియోజకవర్గానికి సంబంధించి తన తరపున సతీమణి భారతిని ప్రచార బాధ్యతలు అప్పగిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర కొనసాగిస్తారు కాబట్టి ఈ సమయంలో పులివెందుల నియోజకవర్గం మొత్తానికి సంబంధించి తన తరపున తన సతీమణిని భారతిని ప్రచార బాధ్యతలు అప్పగిస్తున్నట్లు పులివెందుల నియోజకవర్గం మొత్తానికి సంబంధించిన రూట్ మ్యాప్ ను సిద్ధం చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారని ఇప్పుడు చాలా మంది ఎదురు చూస్తుండగా ఇప్పటికే పలు పార్టీలు వారికి సంబంధించిన మేనిఫెస్టోలు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ యొక్క మేనిఫెస్టోను ఈ నెల 22వ తేదీన అంటే నామినేషన్ వేసిన తర్వాత ప్రతిరోజు కొన్ని పాయింట్లు అనేది విడుదల చేయబోతున్నట్లు విడతల వారీగా రాష్ట్రం మొత్తం తిరుగుతూ దీనికి సంబంధించిన మేనిఫెస్టోను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఒకవేళ నోటిఫికేషన్ వేసిన తర్వాత మేనిఫెస్టో ప్రకటించకూడదు అనే దానికి సంబంధించిన వార్తలు కనుక వచ్చినట్లయితే ఈ నెల 15వ తేదీ తర్వాత లేదా 18వ తేదీకి మధ్యలో దీనికి సంబంధించిన మేనిఫెస్టోను విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.